కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఉంది సేమ్ ఫీల్డ్ కదా, సో మేము ఎలా అనుకుంటాం, ఇద్దరు ఆర్టిస్టులు ఇంట్లో ఉన్నారు అంటే ఇంకేం చేయొచ్చు, ఇంతకంటే బెటర్ గా ఏం చేయొచ్చు, ఇలాంటివి మాట్లాడుకుంటారేమో అనుకుంటా.
అవునవును. ఏమి అసలు అసలు నేను తను వచ్చి నేను ఈ ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను, ఈ క్యారెక్టర్ చేయాలనుకుంటున్నా, అవన్నీ కూడా మేము డిస్కస్ చేయం.
ఉమ్. ఉమ్.
నేనేం చేయబోతున్నాను కూడా తనతో డిస్కస్ చేయను.
ఉమ్.
తన వర్క్ మీరు నువ్వు ఫోకస్ చేయి, నా వర్క్ నేను ఫోకస్ చేస్తాను, అంతే. అంతకు మించి ఇంకేం లేదు. ఎందుకంటే తను ఏం చేయాలనుకుంటుందో, తన రోల్స్ ఏం చేయాలనుకుంటుందో తనకే తెలుసు. మనం సజెస్ట్ చేయడం అంటే తను ముందే యాక్టర్ కదా, నేను పెళ్లి చేసుకుని తనకు ఆ మాత్రం తెలియకపోవడం ఏమైనా ఉండదు.
అవును.
సో నా విషయంలో కూడా అలాగే. అండ్ అండర్స్టాండింగ్ ఎప్పుడు వస్తుంది అంటే ఆ స్పేస్ ఇచ్చినప్పుడే వస్తుంది.
ఉమ్.
బాండింగ్ కూడా ఎప్పుడు అక్కడే కలిసి ఉంటారు ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఆ స్పేస్ ఇవ్వాలి, వాళ్ళకి నచ్చింది చేయడానికి ఒప్పుకుంటేనే వాళ్ళు కూడా మనకు నచ్చింది చేయడానికి ఒప్పుకుంటారు. అండ్ రెండు రెండు చేస్తున్నప్పుడు మర్చిపోయి మనం ఏం చేయాలనుకోవడానికి పెళ్లి చేసుకున్నాము, లైక్ రిలేషన్షిప్ వెళ్తున్నాము, ఆ దాని గురించి ఫోకస్ చేసి లవ్ చేసుకుంటే హ్యాపీగా ప్రాబ్లమే ఉండదు.
సో లవ్ అంటే గుర్తొచ్చింది, ఇక్కడ కట్ చేస్తే మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ కదా, ఫస్ట్ ఎవరికి ఎవరు ప్రపోజ్ చేశారు?
అవునండి, అది కష్టమే అండి ఎవరు ప్రపోజ్ చేశారు అనేది. It's just feeling. అది ఇద్దరు ఆల్మోస్ట్ నేను నువ్వు చెప్పు, నేను చెప్పు, నువ్వు చెప్పావు నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. కానీ అది it's it's love అనేది ఇద్దరు కలిసి కనెక్ట్ అయితేనే వస్తుంది.
ఉమ్.
ఎవరు చెప్పినా ఒకటే.
ఉమ్.
మేబీ నేనే చెప్పాను అనుకోండి.
ఓకే, మ్యారేజ్ ప్రపోజల్ అనేది మీ దగ్గర నుంచి వచ్చిందా?
Marriage proposal yes.
ఎలా సార్, అంటే తెలుగు అబ్బాయిలు అందరూ వెళ్ళి కన్నడ అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నారంటే?
అంటే మాకు సోర్స్ లేకుండా పోయిందండి.
అబ్బా.
మేమంతా <laughs> మేము షూటింగ్లోనే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడే ఉంటాం కదా, మాకు బయటికి వెళ్ళి ఎత్తుక్కునే అవకాశం లేదు.
ఆ.
ఇక్కడే మేము ఉన్న వాళ్ళతోనే, అంటే లైక్ మనకు నచ్చితే ఆటోమేటిక్గా ఇప్పుడు మనం సరౌండింగ్స్లోనే ఉన్నాం అనుకోండి, ఆబ్వియస్లీ మనం వాళ్ళతోనే ట్రావెల్ ట్రావెల్ అవుతుంటే మనకి వాళ్ళు నచ్చచ్చు.
ఇంట్లో పేరు ఇన్- ఉమ్. ఉమ్.
కొంతమంది అయితే గొడవలు పెట్టుకోవచ్చు వాళ్ళకి నచ్చకపోయి.
ఉమ్.
నాకైతే తిను బాగా నచ్చింది, నాకు అనిపించింది ఓకే తినైతే నాకు లైఫ్ పార్ట్నర్ బాగుంటుంది అనిపించింది. ఆ మూమెంట్లో లవ్ చేశాను, పెళ్లి చేశాను, ఇప్పుడు లవ్ చేస్తూనే ఉన్నాను.
ఉమ్. <laughs> ఓకే, అండ్ మీ ఫ్యామిలీ గురించి చూసుకుంటే సెలబ్రిటీ ఫ్యామిలీ అనుకోవచ్చు.
అవును
అంటే మీరు కానీ కీర్తి గారు కానివ్వండి, అటు మీ కో బ్రదర్ నిరుపమ్ గారు, మంజుల గారు ఎలా ఉంటారు?
అవును,
లైక్ నిరుపమ్ గారు మీతో
కో బ్రదర్ లాగే ఉంటారు.
<laughs> మీన్ అంటే లైక్ కలుస్తూ ఉంటారా రెగ్యులర్ గా?
అయ్యో చాలా అన్నిటికీ కలుస్తూ ఉంటాం, క్లోజ్గానే ఉంటాం.
క్లోజ్ గా ఉంటారా? ఎందుకంటే ఇద్దరు హీరోస్ ఒక ఇంట్లో.
అదే చెప్పాం కదండి, ఆయన చేసే పాలసీ కూడా అదే.
ఉమ్.
అసలు మేము కలిస్తే సీరియల్స్ గురించే మాట్లాడుకోము, అసలు షూటింగ్ల గురించి మాట్లాడుకోము, అసలు నిన్న ఇదయింది అదయింది అని ఏం చూడం.
ఉమ్. ఉమ్.
మేము మేము అందరూ కలిసి కూర్చుని వేరే ఏదైనా సినిమా పెట్టుకొని చూస్తాం.
ఓకే,
ఒకవేళ ఇంట్లో అందరూ గ్యాదర్ అయితే అసలు ఏం వచ్చింది అనేసి అందరూ చిల్ అయ్యి వేరే సినిమా చూస్తాం. అసలు మా టాపిక్సే ఉండవు అసలు.
అంటే ఇక్కడ కన్నడ కోడళ్ళు కదా వీళ్ళందరూ, లైక్ అంటే వీళ్ళందరితో మీన్ అంటే ఇప్పుడు ఈవిడంటే మీ వైఫ్ కాబట్టి ఓకే, అటు చూస్తే మీ వదిన గారు చూస్తే తను షీజ్ ఫ్రమ్ కన్నడ, అంటే వాళ్ళ సిస్టర్.
అవును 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 అవును.
అండ్ మీ ఇన్లాస్ కానీ అంతా కన్నడ.
హ్మ్.
బట్ ఒక వైజాగ్ అబ్బాయికి ఒక బెంగళూరు ఫ్యామిలీకి సెట్ అవుతుందా?
ఎందుకు హ్యాపీ సెట్ అవుతదండి.
ఓకే, ఎందుకంటే మన ట్రెడిషన్స్ వేరు, వాళ్ళ ట్రెడిషన్స్ వేరు.
ఆ! బ్రహ్మాండంగా సెట్ అవుతది. ఏం లేవు. ఏ ట్రెడిషన్స్ వేరు లేదండి. జస్ట్ లవ్ చేస్తే పక్కాగా నిజంగా లవ్ చేస్తే అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
అవునా?
ఆ! అంతే.
ఏ- మీకు మీకు బాగానే ఉంటాయి, but what about parents?
హ్మ్. Parents కూడా ఏం ప్రాబ్లమ్ ఉందండి అసల? ఏముంటుంది? వా వాళ్ళు లెగుస్తారు. వాళ్ళు మార్నింగ్ పూజ చేస్తారు. వాళ్ళు తింటారు. మనము తింటాము. మనము పడుకుంటాం. వాళ్ళు పడుకుంటారు. ఈ డిఫరెన్సే డిఫరెన్సెస్ అన్నీ మనం క్రియేట్ చేసుకుందే. ఆ! ఇప్పుడు వాళ్ళు వాళ్ళు తినేదానికి, మనం తినేదానికి ఏం పెద్ద తేడా ఉండదు. కొంచెం ఉప్పు, కారం అటు ఇటు ఉండొచ్చు అంతే కదా! అంటే ఈ బేసిక్ నీడ్స్‌ని చూడకూడదు ఎప్పుడు.
Okay.
మనం కొంచెం ఆహ్, ఏది జస్ట్ ఆహ్, అందులో ఆహ్, వాళ్ళు చేసే వంటలో టేస్ట్ బావుందని అనుకోవడం గానీ, ఇందులో ఉండదు. మన మా స్టైల్‌లో కారం ఎక్కువుంటది. వీళ్ళ దాంట్లో కారం లేదు. అంతే అవన్నీ బేసిక్ నీడ్సే కదా! అవన్నీ పక్కన పెడితే నిజం చెప్పాలంటే అసలు అవి ఇంకేం డిఫరెన్స్ ఉంది నాకు అర్థం కాదు. మేబీ లాంగ్వేజ్ అవ్వచ్చు. ఆ లాంగ్వేజ్ వాళ్ళు చక్కగా తెలుగు మాట్లాడుతున్నారు. మ మేమేం కష్టపడి తే ఆహ్, కన్నడ నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
మ్యారేజ్ అప్పటికే తెలుగు ఓకేనా కీర్తి గారు?
ఆ! యాహ్! యాహ్! తను అప్పటికి ఇక్కడ తెలుగు సీరియల్స్ చేస్తుంది కదా!
ఓ. ఆ.
తెలుగులోనే మాట్లాడుతుంది.
ఉమ్.
సో, మా ఇంట్లో కూడా తెలుగు మాట్లాడుతారు. మా పేరెంట్స్ ఏం కష్టపడక్కర్లేదు.
ఎలా ఉంటారు కీర్తి గారు మదర్ ఎలా ఉంటారు?
చాలా బావుంటారు. సో, వాళ్ళిద్దరి దగ్గర ఎప్పుడు ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు.
ఓకే.
అండ్ అలా అదే మెయిన్ రీజన్ మనం హ్యాపీగా ఉండడానికి కారణం కూడా.
Yes yes yes
and మా ఇంట్లో నేను, మా డ్యాడీ, మమ్మీ అందరూ కలిసే ఉంటాం.
joint family.
Joint family లాగా. అసలు ఎలాంటి ఇష్యూస్ ఉండవు. ఆహ్, అండ్ ఎప్పుడైనా కీర్తి అటు వెళ్తేనే మా అమ్మ బాధపడుతుంటది. రెండు డేస్, మూడు డేస్ ఎక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికెళ్తే మిస్ అవుతుంటారు.
ఓ మీరు ఓన్లీ సన్నా మీకు మీరు
ఆ! అండ్ మా అక్కుంది. మా అక్కుంది. మా అక్క కెనడాలో ఉంటుంది.
మరి అఫ్ కోర్స్ ఇప్పుడు ఏంటంటే అక్క ఎలాగో అక్కడ ఉన్నప్పుడు కూతురైనా కోడలైనా ఇక్కడ తనలోనే కనబడుతుంటారు కాబట్టి.
ఆహ్ ఆహ్, ఆబ్వియస్‌లీ అండి. వాళ్ళు చిన్న చిన్న ఇష్యూస్ వస్తూనే ఉంటాయి.
ఆ.
అవన్నీ కామనే. బట్ ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళిద్దరూ కలిసి లేనప్పుడు ఇద్దరు మిస్ అవుతారో అది ఆబ్వియస్‌లీ కవర్ అయిపోద్ది. పెద్ద పెద్ద గొడవలేమి రావు.
ఉమ్.
చిన్న చిన్నవి వస్తాయి. అది ఆబ్వియస్‌లీ ప్రతి ఫ్యామిలీలో ఉండేవే.
ఉమ్.
అవన్నీ వాళ్ళే అండర్‌స్టాండ్ చేసుకొని కలిసిమెలిసి వెళ్ళిపోతూ ఉంటారు అంతే.
సూపర్. సో సీరియల్స్ లో చాలా బిజీగా ఉన్నారు, అంటే హీరో రోల్స్ మాత్రమే ప్లే చేస్తూ ఉన్నారు ప్రెసెంట్.
యాహ్!
సో ఇంత బిజీగా ఉన్నప్పుడు సడన్ గా ఒక మంచి మూవీలో మీకు ఇప్పుడు ఆఫర్ వచ్చి సడన్ గా అటు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు?
ఆబ్వియస్‌లీ అంటే ఫస్ట్ కమిట్మెంట్ is important. ఏ ఏ ఏమొచ్చినా ఇండస్ట్రీలో ఇన్ని రోజులు మీరు చెప్తున్నట్టు నేను కంటిన్యూ అవుతున్నానంటే మెయిన్ రీజన్ కమిట్మెంట్.
ఉమ్.
వీడిని పెట్టుకున్నాం అంటే ఏదైనా మంచి ఆఫర్ వస్తే వీడు వెళ్ళిపోతాడు అంటే ఎవరు పెట్టుకోరు.
ఉమ్.
ఆహ్, ఆహ్, అది కాకుండా కన్సిస్టెంట్‌గా మనం ఒక దాంట్లో ఉండడం వలన ఒకటి నేను చాలా ఛానెల్స్ నుంచి వేరే ఛానెల్స్ నుంచి నాకు ఆపర్చునిటీస్ వచ్చాయి అంటే కన్సిస్టెంట్‌గా మనం ఒక ఛానెల్ నమ్ముకొని ఉండము. ఒక ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఇంకో వర్క్ ఏదో ఎక్కువ డబ్బులు ఇస్తా అన్నారని, ఏదో ఎక్కువ డేట్స్ వస్తున్నాయని చెప్పి మనం జంప్ చేసాం అనుకోండి. మన క కెరియర్ కూడా అట్లానే జంప్ అవుతూ ఉంటది.
కానీ మీరు ఇప్పుడు అంటే లైక్ ఆల్రెడీ మీకు మూవీస్ లో మంచి ఆఫర్సే వస్తున్నట్లు విన్నాను, అది ఎంతవరకు నిజం?
హ్మ్.
ఆఫర్స్ అంటే ఆఫర్స్ ఆపర్చునిటీస్ వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు వెబ్ సిరీసెస్ వచ్చాయి, ఇవి వచ్చాయి, అన్ని మూవీస్ కిందే.
హ్మ్.
బట్ ఏంటంటే నేను ఇప్పుడు ఆల్రెడీ కమిట్ అయిన వర్క్ మీద కమిట్ అయి ఉన్నాను.
హ్మ్. సో ఇప్పుడు ఆల్రెడీ టూ సీరియల్స్లో బిజీగా ఉన్నారు కాబట్టి you don't have time అనుకుంటా.
సో
అంటే
ఆ టైం అని లేదని కాదు, ఒకవేళ నా టైం నిజంగా సెట్ అవుతుందంటే నాకు డెఫినెట్గా సినిమాలు చేయాలనే ఉంటుంది.
సో చూసుకోండి, ధనుష్ గారికి టైం ఉందంట. సో ఎవరైనా ఆఫర్ ఇవ్వాలి అనుకుంటే ధనుష్ గారికి ఇమీడియట్ గా ఆఫర్ చేయొచ్చు.
డెఫినెట్గా చేయొచ్చండి, అంతే obviously.
He will come, he will do. And last and final గా ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటి అంటే, తెలుగు ఇండస్ట్రీలో కన్నడ వాళ్ళు ఎక్కువగా వచ్చి వర్క్ చేస్తున్నారు అనే ఒక చిన్న విషయం నడుస్తుంది. సో ఆ హీరో హీరోయిన్స్ తో పాటు క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా చాలా మంది ఉన్నారు. అండ్ ఇప్పుడు చూస్తే హీరోస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంత కాంపిటీషన్ లో కూడా మీరు ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి మినిమం టూ సీరియల్స్ ఎలా రన్ చేస్తున్నారు?
అదే చెప్తున్నాం కదా, కన్సిస్టెన్సీ.
కన్సిస్టెన్సీ.
అండ్ మనం ఆ ప్రోడక్ట్కి మనం నమ్మాలి, వాళ్ళు కూడా మనల్ని నమ్మాలి.
ఓకే, ఎప్పుడు మీ కాంపిటీషన్ అనిపించలేదా ఎవరితోటి?
అదే చెప్తున్నాం కదండి, నాకెందుకు అలాంటివి ఏమీ రాలేదు ట్రావెలింగ్లో. ఇప్పుడు నేను వెళ్ళి వేరే లాంగ్వేజ్లో చేశాను, మరి నేను నన్ను వాళ్ళ వాళ్ళు అలా అనుకుని ఉండొచ్చు కదా.
బట్ ఏదైనా మీరు కంప్లీట్ గా జీ తెలుగు అబ్బాయి <laughs> కదా?
<laughs> ఆబ్వియస్లీ ప్రస్తుతానికైతే నేను జీ తెలుగు అబ్బాయిని. ఎందుకంటే నాకు అంటే మంచి మంచి ఆపర్చునిటీస్ ఇచ్చి నన్ను ఈ స్టేజ్లో కూర్చోబెట్టింది అయితే జీ తెలుగు. అండ్ స్పెషల్లీ అను మేడంకి నేను నేను నా ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో రుణపడిపోయి ఉన్నాం. ఎందుకంటే ఋగ్వేద్ పేరు పెట్టింది కూడా మేడమే.
వావ్,
అండ్ ఈవేళ ఋగ్వేద్ మళ్ళీ జీ టీవీలోనే ఫస్ట్ షార్ట్ చేశారు కూడా జీ తెలుగులోనే.
ఫస్ట్ తన్ని ఇంట్రడ్యూస్ చేశారు మీరు.
సో నాకు నా ఫ్యామిలీకి నాకు బాగా బౌండ్ అయిపోయిన ఛానల్ యాజ్ వెల్ యాజ్
కానీ తనతోనే చేయాలి అన్న ప్రపోజల్ ఎవరిది?
ఛానల్ నుంచి వచ్చింది.
ఛానల్ నుంచి వచ్చింది. అను మ్యామేనా?
ఛానల్ నుంచి వచ్చింది. అను మ్యామే, ఆవిడకి తెలియకుండా ఏమీ అవే ఉండదు నాకు తెలిసి.
అంతే కదా ఏదైనా కానీ.
అంటే ప్రతి ఇక్కడ ఒక చిన్న డైలాగ్ బయటికి రావాలన్నా మేడం సర్టిఫికేట్ అంటే లైక్ ఆవిడ ఫైనలైజ్ చేయకుండా బయటికి అయితే రాదు.
అవును అవును,
సో ఆబ్వియస్లీ ఆవిడ బ్లెస్సింగ్స్ అని అనుకుంటాను.
సూపర్ అండి. లైక్ అంటే ముందు ముందు బాబుని కూడా ఇండస్ట్రీలో చాలా బిజీ ఆర్టిస్ట్గా మేము చూడబోతున్నాం అనమాట.
ఆడు ఏదైనా చదువుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను <laughs> ప్రస్తుతానికి. ఆడు ఇప్పుడే.
అమ్మ నాన్నలు ఇద్దరు ఆర్టిస్టులు అయితే ఎంత చదివినా కానీ బ్లడ్ అక్కడే ఉంటే ఇంకేముందండి చెప్పండి.
<laughs> అవునవును అవునండి, కరెక్ట్.
డెఫినెట్గా. కాకపోతే ఏంటంటే మేము ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అంటే not only in serials, ఒక పెద్ద అంటే మంచి మూవీస్ లో పెద్ద హీరోగా, యా పెద్ద హీరోగా చూడాలి అని మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
లేదు, వాడు మూవీస్ ఇంకా యా యా చేయాలని డెఫినెట్గా డెఫినెట్గా నేను కూడా ప్రయత్నించి దానికే ప్రయత్నిస్తాను. అలా అని చెప్పి లైక్ అంటే నేను ఫుల్లీ ఫోకస్డ్ యాక్టింగ్ మీద ఉంది. అంటే సినిమా సీరియల్ అని డిఫరెన్స్ లేదు, అది మనం క్రియేట్ చేసుకోవడంలోనే ఉంది.
అవుతాడండి, ఆల్రెడీ హీరోయిన్స్ తో మాత్రమే మాట్లాడుతున్నాడు.
అది
సో డెఫినెట్ గా చాలా పెద్ద హీరో అవుతాడు.
ఆ విషయంలోనే అని కొంచెం మార్చాలి. <laughs>
<laughs> అండ్ ఎనీవేస్ అండి, I wish you all the best. Definite గా చాలా మంచి బిజీగా ఉన్నారు.
Thank you thank you
ఈ బిజీ అనేది ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలి, లైఫ్ టైం ఇంతే బిజీగా ఉండాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you so much.
thank you so much and thank you everybody. Bye అండి.
Bye.
U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.